శతక సాహితీ సరస్వతికి నమస్కారం. సససారీ రిరిగాగమామ పదని సాదారిని మానిగా పసగా మామగ మారిగా సరిగగా పాపారిగా దాస దాస సమాధానిగా దామధారిగా సమాసాసారి నీ దారి మారి సదా నీ పదమాని సాగ దరిదా శ్రీరామలింగేశ్వర. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, సప్తస్వరములతో ఛందోబద్ధముగా నిన్ను అర్చిస్తూ వ్రాసినటువంటి ఒక సప్తస్వర మత్తేభమయ్యా ఇది, దీన్ని స్వీకరించు. సససారీ రిరిగాగమామ పదని సాదారి. సరిగమల మార్గములో సంగీతం నేర్పేటప్పుడు మొట్టమొదట వారికి అభ్యాసం చేసేటువంటి సందర్భంలో ఈ స్వరాలను సససారి రి గగ మమ అని జంట స్వరాలు చెబుతారు. ఆ సంగీత మార్గంలో సససారి రిరి గ మామ పదని సాదారి, ఆ సరిగమ పదనిసల దారిలో నీ మానిగా నీ అభిమానిగా పసగా సమర్థవంతముగా మామగా చందమామ వలె సత్వగుణముతో నిన్ను ఉపాసిస్తూ, మారిగా మారివలే ఉగ్రముగా నిన్ను ఉపాసిస్తూ, మామగా మారిగా పసగా సమర్థవంతముగా సత్వగుణముతో చందమామ వలె ఉపాసిస్తూ, సమర్థవంతముగా ఉగ్రముగా మారివలే ఉపాసిస్తూ, పసగా మామగ మారిగా సరిగగా. సరిగా అంటే హారం, పరమేశ్వరుని హారం సర్పం. సర్పం ఏకాంతంగా పుట్టలో ఉండి ఉపాసిస్తుంది. అలాగే ఎవరికంటా పడకుండా ఏకాంతంగా ఉండి నిన్ను ఉపాసిస్తూ, పసగా మామగ మారిగా సరిగగా పాపారిగా. పాప అరి పాపములకు అరి శత్రువు కలుష విధ్వంసిని గంగ, గంగవలే భక్తితో పరవళ్ళు త్రొక్కుతూ నిన్ను ప్రార్థిస్తాను. పాపారిగా దాస దాస సమాధానిగా, దాస దాస సమాధాని, సమాధానము కలవాడు సమాధాని, దాస దాస సమాధాని, పరమేశ్వరుని దాసుని ఎవరైనా సరే ప్రశ్నిస్తే ఏమిటండి మీ శివుడు ఎప్పుడూ కూడా శ్మశానాల్లో ఉంటాడు, ఆ పుర్రెలు ఎముకలు మెళ్ళో వేసుకు తిరుగుతాడు అంటే దాని వెనుకాల ఉన్నటువంటి తత్వం ఏమిటో ఆ దాసుడు చెప్పగలడు. అదే అతని పనివాడిని అడిగితే చెప్పలేడు. అప్పుడు అతని తరపున వకాల్తా పుచ్చుకుని సమాధానం కలవానిగా నేనక్కడ నిలబడి నీ గొప్పదనాన్ని చెబుతానయ్యా. దాస దాస సమాధానిగా దామధారిగా నిగ్రహమును కలిగిన వానిగా, సమాస సమాసము అంటే రెండు లేక కొన్ని పదములను పట్టి ఉంచేది సమాసం. కానీ ఆ అర్థంలో నేను నిన్ను సంబోధించటం లేదు. నేను నిన్ను ఈ సమస్త చరాచర జగత్తుని కూడా పట్టి ఉంచావు గనుక నీ ఒక సుదీర్ఘ సమాసముగా నేను భావిస్తున్నా నిన్ను. అలా నిన్ను సమాస అని సంబోధిస్తున్నాను. సమాస సారి, సమస్త జగత్తు యొక్క సారము నీవే కనుక నీవు సారి. సమాస అసారి, నీవు అసారివి అంటే నిర్గుణుడవి, సారము లేనటువంటి వాడివి. సమాసాసారి సమాసా అసారి నీ దారి మారి, నీ యొక్క భక్తి మార్గములోకి మారి, సదా నీ పదమాని నిరంతరము నీ పాదములను అంటిపెట్టుకుని సాగా సాగగా దరిదా నన్ను అనుగ్రహించటానికి రావయ్యా పరమేశ్వర. ఇది సప్తస్వరములతో వ్రాసిన మత్తేభం. సససారీ రిరిగాగమామ పదని సాదారిని మానిగా పసగా మామగ మారిగా సరిగగా పాపారిగా దాస దాస సమాధానిగా దామధారిగా సమాసాసారి నీ దారి మారి సదా నీ పదమాని సాగదరిదా శ్రీరామలింగేశ్వర.